ఉండవల్లి గారు, ఇప్పుడు మీరు ఇదంతా చెప్తూ ఉంటే మనకు వెంటనే గుర్తొచ్చేది ఇప్పుడు ప్రస్తుత ఈ కరెంట్ అఫైర్స్లో కూడా మాట్లాడుకోవాల్సిన అంశం పవన్ కళ్యాణ్ గారి గురించి. ఎందుకంటే మీరు పవన్ కళ్యాణ్ గారిని బాగా అభిమానిస్తారు, ఆయన మిమ్మల్ని గౌరవిస్తుంటారు, ఇవన్నీ చూస్తాం. అయితే పవన్ కళ్యాణ్ గారు లేటెస్ట్గా మోడీతోటి భేటీ ఇవన్నీ చూస్తే మీకు ఎట్లా అనిపించింది? ఆయన కూడా ఇదే కేటగిరీలోకి వస్తారంటారా?
నేను అలా కాదు,
అంటే ఆర్ఎస్ఎస్ ప్రిన్సిపల్స్ ఇవన్నీ కూడా ఏవి అర్థం చేసుకోకుండా ఆయన బీజేపీకి దగ్గరగా ఉంటున్నారని భావించవచ్చా మనం పవన్ కళ్యాణ్ గారు?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ఆర్ఎస్ఎస్లోకి వెళ్ళిపోయినంతలో నాకు ఆయన ఏమి శత్రువు అయిపోడు. నాకు మోడీ గారు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఇండియాలో డెమోక్రసీ అనేది ఉంది అని ప్రపంచం మొత్తం మీద నిరూపించిన వాడు మోడీ ఎలక్షనే.
ఓకే,
ఎందుకంటే ఒక చాలా చిన్న ఫ్యామిలీలోంచి, almost below poverty line level ఫ్యామిలీలోంచి ఒక పార్టీ వర్కర్గా స్టార్ట్ అయ్యే లైఫ్ పూర్తిగా డెడికేట్ చేసుకుంటూ వచ్చి, ఆయన ఎన్ని తప్పులు చేశాడు, ఏం చేశాడు ఇవన్నీ పక్కన పెట్టండి, ఆయన్ని ప్రైమ్ మినిస్టర్ చేయగలిగినటువంటి ఓటర్స్ ఈ దేశంలో ఉన్నారు. ఎవరిని ఒక తరతరాలుగా ఈ దేశం కోసం మొత్తం త్యాగం చేసి చచ్చిపోయి ప్రాణాలు పోగొట్టేసి వాళ్ళ నాయకత్వంలో నడుస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఆ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఒక ఎవరో పేరు తెలియని ఒక సామాన్యుడు, మనకు తెలుసు కానీ పేరు ప్రపంచవ్యాప్తంగా పేరు మాత్రం అతనికి, ఎవరో ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా, ఓడిపోయింది ఆ కాంగ్రెస్ పార్టీ, ఎవరయ్యారా అని చెప్పి మిగతా దేశాల్లో అతను చిన్న గుజరాత్లో చిన్న సీఎం చేశాడు కదండి, వచ్చి నిలబడ్డాడు, రెండోసారి ఇంకా ఓట్లు వచ్చాయి. సో మోడీని నేనేమి మోడీ తప్పండి అలాంటి వాడు ఉండకూడదండి అదేమంటలే, మోడీ డెఫినెట్గా అతను సెల్ఫ్ మేడ్ మ్యాను, చాలా కీర్తి తెచ్చాడు. బట్ మనం ఆయన సిద్ధాంతాలతో ఏకీభవిస్తున్నామా లేదా? ఆయన సిద్ధాంతం ఎవరు at least politician should realise. ఓటర్స్కి ఎలా ఉంటుందంటే డెఫినెట్గా ఇతను మంచివాడు, ఆనెస్ట్, అగో తల్లి రోజు టీవీలో కనబడుతుంది, ఆవిడ అలాగే ఉంది, ఆ ఇంట్లోనే ఉంది, అగో ఆయన తమ్ముట్ట ఈయన అన్నట్ట, అందులో కొన్ని కథలు ఉన్నాయనుకో, కానీ ఏదైనా the picture that is being given is honest and I believe. ఆయనకి డబ్బు ఆశ లేదు. ఆయనకే కాదు, నాకు తెలిసి ఆర్ఎస్ఎస్లో వాళ్ళు కానీ కమ్యూనిస్టులు కానీ, కమ్యూనిస్ట్ సిద్ధాంతాలు నమ్మిన కమ్యూనిస్టులు, ఆర్ఎస్ఎస్లో ఉన్న ప్రచారకులు వాళ్ళు నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, ఆనెస్ట్గా ఉంటారు వాళ్ళు.
హానెస్ట్గా ఉంటారంట.
They are for their cause. When we join them we should also realise whether we accept with their cause or not. వాడు మంచివాడని వాళ్ళతో వెళ్ళిపోవటం కాదు, వాళ్ళు చెప్పే వాళ్ళు కూడా రావాలని కోరుకోరు, కాజు మార్చాలని మారాలని కోరుకుంటారు. సో బీజేపీ అధికారంలోకి రావటం వల్ల ఏదో నాకు, నేను మామూలుగా ఈ కులపతత్వాలు ఇవన్నీ చాలా మంచివి, కులం బ్రాహ్మణులకు గౌరవం వాళ్ళంటే నాకేం పోయింది, నాకు అందరూ గౌరవిస్తారు.
అంటే పవన్ కళ్యాణ్ గారి గురించి
అలాగే పవన్ కళ్యాణ్ కూడా ఆయన వెళ్ళింది ఎందుకు జాయిన్ అయ్యాడు, ఆయనతో బీజేపీతో జాయిన్ అయ్యాక నేను మాట్లాడలేదు.
మేము పాలిటిక్స్ మాట్లాడుకున్నది ఒకసారి ఒకే రోజు. ఆ మాట్లాడుకున్నప్పుడు నాకు ఎందుకో మిగతా అప్పుడు ఉన్న కాంటెంపరీ పొలిటీషియన్స్లో చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్, వీళ్ళ ముగ్గురులో పూర్తిగా నాకు ఏ పరిచయం లేనటువంటి వ్యక్తి ఎవరంటే పవన్ కళ్యాణ్. అసలు నన్ను ఎందుకు పిలిచాడు ఇప్పుడు కూడా మిస్టరీయే. ఆయన అడిగితే ఓ నమూనా వేడే. సరే, జగన్మోహన్ రెడ్డి నాకు తెలుసు, చంద్రబాబుకి నేను తెలియపోయినా నాకు చంద్రబాబు నాయుడు ఆయన రూలింగ్ వ్యవహారం తెలుసు. చంద్రబాబుకి నేను ఎంపీ అయ్యాక తెలుసు ఉంటాను, కానీ నాకు చంద్రబాబు నాయుడు 78లో రాజశేఖర రెడ్డి వీళ్ళందరూ తిరుగుతున్నప్పుడు నేను ఆయన చాలాసార్లు చూడటం అది జరిగింది. వాళ్ళ పద్ధతి ఏంటి, వాళ్ళ ఎలా నడుస్తారు, రాజకీయం ఎలా నడుస్తారు అన్నీ తెలుసు. ఏమీ తెలియంది పవన్ కళ్యాణ్ గురించే. కానీ పవన్ కళ్యాణ్తో ఒక అరగంట మాట్లాడిన తర్వాత డెఫినెట్గా నాకు పవన్ కళ్యాణ్లో స్పార్క్ కనిపించింది.
ఎటువంటి స్పార్క్?
అతను ఆనెస్ట్గా రాజకీయాల్లో ఏదో చేయాలని వచ్చాడు. ఎందుకంటే నేను అతనితో మాట్లాడిన దాంట్లో చాలా క్రిటికల్ క్వశ్చన్స్ అడిగాను. అడిగితే దానికి అతను రెస్పాండ్ అయిన తీరు నన్ను ఇంప్రెస్ చేసింది. అది పర్సనల్గా, అంతే తప్ప ఆయన నేను రాజకీయాల్లోకి ఇంకా రానయ్యా అన్నమాట ఆయనకి చెప్పాను, జగన్కి చెప్పాను, చంద్రబాబు నాయుడికి చెప్పే అవకాశం వచ్చింది.
మీరు మధ్యలో కొంత ప్రచారం కూడా జరిగింది, మీరు జనసేనకి వెళ్తారని, దాన్ని కూడా మీరు
అంటే నేను ఈ మాట అన్నాను అనుకోండి, ఇదిగోనండి పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం అంటున్నాడు కదండి జనసేన, నాకేంటంటే కొత్తవాడు, ఇప్పటివరకు పరిపాలించిన వాడు, కొత్త చిరంజీవి గారు అంతా మేము కలిసి ఎంపీలుగా అది పనిచేసాం కాబట్టి ఇతను మాత్రం నన్ను పిలిచాడు.
చిరంజీవి గారితో కూడా మీకు బాగా మంచి, అవును,
చిరంజీవి గారు నన్ను పిలిచే పరిస్థితి ఏమి ఉండదు. పవన్ కళ్యాణ్ కూడా నన్ను పిలిచే పరిస్థితి నాకు ఇప్పటికీ కూడా నాకు అర్థం కాదు.
జేపీ గారిని మిమ్మల్ని ఎలా కొంతమంది.
జేపీ గారు వాళ్ళు వేరు, జేపీ ఐఏఎస్ ఆఫీసరు, అతను పిలిస్తే అతను చెప్తాడు గవర్నమెంట్లో అలా రన్ అవుతాయి, ఏం చేస్తాయి, ఏం చేస్తే బాగుంటుంది. నేనేంటి, నేను పెద్ద ఏమి ఇదేం కాదు, ఎందుకు పిలిచాడు అన్నది నేను 2-3 సార్లు అడిగాను. ఆ వేళే అసలు నేను ఇప్పుడు బయటికి వెళ్ళి పవన్ కళ్యాణ్ ఎందుకు పనికిరాడని చెప్పాను అనుకో, ఏమైపోతుంది మీ ఇమేజ్, ఎందుకు ఈ రిస్క్ తీసుకున్నారు మీరు, నన్ను ఎందుకు పిలిచారు, ఎవడు చెప్పాడు పిలవమని అంటే మీరు అలా అనరండి అన్నాడు. అనరని మీకు ఎలా తెలుసు, ఇది రిస్క్ కదా అంటే చిన్నప్పటి నుంచి రిస్కులు తీసుకుంటూనే ఉంటాను నేను, అయినా మీ విషయంలో నేను రిస్క్ అనుకోవట్లేదు, మీరు ఏం చెప్పినా నాకు అభ్యంతరం లేదు, నాకేదో అరుణ్ కుమార్ నా పక్కన ఉంటే బాగుంటుంది అనిపించింది, ఉంటారా మీరు రాజకీయాల్లోకి రాక్కర్లేదు అంటే నేను చెప్పాను.
<laughs>
నేను మీ పక్కన ఉండకపోవటం నాకేం కావాలి, మీరు సెలబ్రిటీస్, మీరు డెఫినెట్గా మీరు నాకు ఇచ్చిన గౌరవం ఎప్పుడైనా మీకు ఏం కావాలన్నా సరే చెప్పండి, కానీ నేను పాలిటిక్స్లో యాక్టివ్గా ఉన్నాను, I don't want to contest for any office.
Still ఇప్పుడు కూడా మీరు మీ ప్రెస్ మీట్లో వాటిలో ఒక ఇండైరెక్ట్గా ఒక మెసేజ్ లాంటిది చెప్తూ పంపిస్తూనే ఉంటారు పవన్ కళ్యాణ్ గారు, ఒక సలహా అలాంటివి కావచ్చు.
ఇప్పుడు నాకు అంతే సలహా ఇప్పటివరకు అడిగింది లేదు, నేను ఇచ్చింది లేదు, ఇక తర్వాత మళ్ళీ కలిసింది లేదు. తర్వాత
ఓకే, అంటే ఉండవల్లి గారు ఇప్పుడు అడిగినా మిమ్మల్ని అడగకపోయినా కూడా ఆయన ఫ్యాన్స్ కావచ్చు, లేకపోతే ఆయన కావచ్చు, లేకపోతే ఆయనకి దగ్గరగా ఉన్న వాళ్ళు కావచ్చు, ఇప్పుడు మీరు ఏదైనా ఒక మెసేజ్ లాంటిది, మెసేజ్ అంటే ఒక సూచన లాంటిది ఏదైనా వీడియోలో మీరు ఇదలుచుకున్నారా? అంటే బీజేపీకి దగ్గర అవుతున్నారు, దీనివల్ల ప్రమాదం, లేకపోతే దేశానికి ప్రమాదం, లేకపోతే ఐడియాలజీ మంచిది కాదు, ఇటువంటి ఏదైనా మెసేజ్ ఇవ్వదలుచుకున్నారా మీరు?
నేను మెసేజ్ ఇచ్చేంత లెవెల్లో మనిషిని కాదు, First point.
హ్మ్. అంటే మీకు మీరు తగ్గించుకుంటారులేండి జనరల్గా, జనం అంతా మీరు చెప్పేది బాగా ఫాలో అవుతారు.
సెకండ్, తగ్గించుకోవటం కాదు, అసలు మామూలు మనం ఏంటో ముందు మనం తెలుసుకోవాలిగా.
హ్మ్.
మనం ఊరికే ఏంటంటే నేను చిన్నప్పటి నుంచి పాలిటిక్స్లో ఉన్నవాడిని కాబట్టి, నాలాగా చిన్నప్పుడే భ్రష్టుడైపోయిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి నేను కొంచెం బెటర్గా ఎక్స్ప్రెస్ చేయగలను.
హ్మ్.
ఒక సిద్ధాంతం, వ్యవహారం అనేది రాజకీయానికి చాలా అవసరం. వావిలాల గోపాలకృష్ణ గారు చెప్పాడు ఒకసారి రాజమండ్రిలో వచ్చి పబ్లిక్ మీటింగ్లో, ఎంతసేపు ధ్వని కాలుష్యం, వాయు కాలుష్యం, ఆహార కాలుష్యం ఇవి మాట్లాడుకుంటారు, వీటన్నిటికీ ఏదో మందు వేసుకుంటే తగ్గుతుంది, కానీ సిద్ధాంత కాలుష్యం ఏదైతే రాజకీయాల్లో ప్రవేశించిందో ఇది మాత్రం ఈ దేశాన్ని నాశనం చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎంత ఇంపాక్ట్, నేను ఇవాళకి కూడా ఎప్పుడో ఇది 40 ఏళ్ల క్రితం జరిగి ఉంటుంది, ఇప్పుడు కూడా మర్చిపోలేకపోవడానికి కారణం ఏంటంటే ఆ మాటలో ఉన్న సిద్ధాంత కాలుష్యం. తర్వాత ఆయన చెప్పాడు, మీరు పావర్టీలో, ఆయన పొగిడాం మేమంతాను మీటింగ్లో, ఇలాగ ఈ పావర్టీలో బతకటం ఏంటంటే ఆయన అన్నాడు, పేదరికాన్ని మేము ప్రేమించాం, రోజు భయపడేవాళ్ళం, ప్రేమించిన అమ్మాయి మనకు దూరం అయిపోతుందేమో అని మీరు ఎలా అనుకుంటారో, ఈ పేదరికం మమ్మల్ని వదిలేసిపోతుందేమో.
హ్మ్. <laughs>
ఎందుకు ప్రేమించారని అంటే ఈ దేశంలో మెజారిటీ జనంతో ఉండాలి కదా, అదేగా డెమోక్రసీ. మెజారిటీ జనం పేదరికంలో ఉన్నారు, మేము పేదరికంలో ఉండాలనుకున్నాం. వాళ్ళది ఒకసారి విన్నప్పుడు వాళ్ళతోటి ఒక కొంచెంసేపు మాట్లాడి, నాకు చాలా తక్కువ పరిచయం, పబ్లిక్ మీటింగ్లో వినడమే కూర్చుని ఆయన మాట్లాడితే ఒకసారి, అది కూడా. బట్ ఎంత ఇంపాక్ట్ ఇచ్చాడంటే కరెక్ట్గా ఈవేళ ఆయన ఏదైతే అన్నాడో, మనకు ఒక 50-60 ఏళ్ల ముందు రాజకీయంలో నెససరీ ఇంగ్రీడియంట్ ఎవడన్నా పొలిటీషియన్ అవ్వాలంటే ఫస్ట్ కావాల్సింది త్యాగం. ఈవేళ ఫస్ట్ కావాల్సింది సెల్ఫ్ సెంటర్డ్ ఆలోచన కలిగిన వాడే అవుతాడు. వాడేంటి, వాడి పరిస్థితి ఏంటి, ఎలా రావాలి, అది రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, వ్యాపారంగా కావచ్చు, మారిపోతుంది. మారిపోతున్న దానిలో ఎవడో ఒకడు కొంచెం వచ్చి లేదండి నేను బెటర్ లైఫ్ వదిలేసుకుని వచ్చాను అని అనగలవాడు ఉంటాడంటే నాకు ఎందుకో పవన్ కళ్యాణ్ అనిపించింది.
హ్మ్.
అతను సినిమా జీవితం అది ఇది చెప్పాడు. ఎందుకు వస్తున్నారు ఇందులో ఏంటి, మీరు ఎలా అవుతారు, ఇప్పుడు అవుతారా సీఎం? సీఎం అవ్వచ్చు ఇప్పుడు, ఓకే, ఇప్పుడు అవడానికి ఏమో అక్కడ స్పేస్ లేదు, నేను అవ్వకపోయినా వచ్చేస్తానండి. ఎలక్షన్ ఓడిపోగానే చాలా మెజరబుల్ అది.
ఆ!
ఇంకొకడైతే మళ్ళీ రాజకీయాల్లోకి రాడు.
పారిపోతారు వేరే వాళ్ళు అయితే.
అసలు మామూలుగా వచ్చేసాడు, 3-4 సినిమా ఫెయిల్ అయితే ఎలా అవుతుందో అలా వచ్చేసాడు.
ఆ! హ్మ్.
అది కూడా చాలా, నేను I like it, that's my personal, that doesn't mean I will vote for him.
హ్మ్. హ్మ్.
నేను వ్యక్తిగతంగా ఒక
ఆ వ్యక్తిత్వం, ఆ పర్సనాలిటీ.
కొత్త మనిషి వచ్చాడు రాజకీయాల్లో, కొత్త వచ్చినప్పుడు ఓకే మనం ఎంకరేజ్ చేయాలి.
హ్మ్.
అయితే అతని ఫిలాసఫీ, అతని ఏంటి వ్యవహారం అన్నది తెలియదు. ఆ ఎలక్షన్ కమ్యూనిస్టులతో వెళ్ళాడు, పోయింది, బీజేపీతో జాయిన్ అయ్యాడు. నేను ఇవి కూడా తప్పు అన్నా, బట్ వెళ్ళేటప్పుడు అతను తెలుసుకుని వెళ్తే మంచిది. ఆయన నేను కరెక్ట్ అని బీజేపీ సిద్ధాంతాన్ని నమ్మాను వెళ్తున్నాను అనుకోండి, తప్పేం లేదు. నేను వేయకపోవచ్చు, నాకు నచ్చకపోవచ్చు, కానీ బీజేపీ చెడు అని నేను ఎప్పుడు అన్నా. నా ఉద్దేశంలో బీజేపీ వల్ల చెడు రావచ్చు అనేది నా ఉద్దేశం. నేను దూరంగా ఉన్నాను. బీజేపీ చాలా చెడ్డదండి, అటే ఎవరు వెళ్ళకండి, అదేం ఫాసిస్ట్ పార్టీ అనో ఇంకోటనో నేనేమన్నా. వాళ్ళు ఈవేళ అవలంబిస్తున్నటువంటి చెప్పాలనుకుంటే యాజ్ ఏ యూనియన్ గవర్నమెంట్ ఇంత దారుణంగా ఎప్పుడు ఎవరు పరిపాలించలే, ఇంత కొరడా పెట్టుకుని ఎవరు పరిపాలించలే, ఇంత భయభ్రాంతులను చేస్తే ఎవరు పరిపాలించలే. సరే, అది పరిపాలనకు సంబంధించింది, పబ్లిక్ అది నచ్చితే ఓటేస్తారు, రేపు చూద్దాం అది ఏం జరుగుతుందో. కానీ యాజ్ ఏ నేను మాట్లాడేది ఓన్లీ ప్రిన్సిపల్కే కన్ఫైన్ మాట్లాడుతున్నాను. నేను మాట్లాడిన ప్రతిదీ కూడా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తోటి. గోల్వాల్కర్ గారు అన్నదే చెప్తున్నాను. ఇప్పుడు గాంధీ గారు చెప్పిన మాటలు కాంగ్రెస్కి ఎలా శిరోధార్యమో, దానిలోంచి తప్పుకోపోయాం, అందరం తప్పుపోయాం దాంట్లోంచి. కానీ ఆయన మాటను వ్యతిరేకించాం, అలా జరిగితే బాగుండండి అంటాం పైకి.
ఓకే. ఓకే.
అలాగే గోల్వాల్కర్ నుంచి వాళ్ళు తప్పుకుని పోయి ఉండొచ్చు, కానీ దాన్ని వాళ్ళు చెప్పాలి ఓపెన్గా, ఇదిగో ఇదిగో ఇది అఖండ భారత్. నేను ఖచ్చితంగా అసలు భగవత్ గారి స్టేట్మెంట్ చూడగానే వెళ్ళి కలుద్దాం, అపాయింట్మెంట్ అడుగుదాం అనుకున్నాను. ఆయన ఏమన్నాడు, మనందరిది ఒకటే అన్నాడు. కరెక్ట్, అది ఇరాన్ వరకు మందే. అప్పుడు ఇంకా మిగతా వెస్ట్రన్ కంట్రీస్ లేవు, కరెంటు కనిపెట్టక ముందు అక్కడ ఏముంది, చలికి చచ్చిపోయేవారు.
అవును.
ఇదే అందుకే అందరూ వచ్చి ఇక్కడ మన మీద పడ్డారు. ఇది ఒక్కటే ఉష్ణంగా ఉండేది కాబట్టి బతికుండేవాళ్ళం, పంటలు ఉండేవి, వండుకు తినడం ఇవన్నీ తెలుసు కల్చరు. ఇరాను అటు ఎడార్లు, అందుకే ఇప్పుడు ఆయిల్ పడి రిచ్ అయిపోయి అప్పుడు వాళ్ళందరూ ఇటు వచ్చేవారు. ఏంటంటే ఈ భారతదేశం అనేది అసలు అక్కడికి వెళ్తే చాలండి. ఇప్పుడు అమెరికా ఎలా అయితే ప్రతివాడికి వెళ్ళాలనుందో, ఆ రోజుల్లో ప్రపంచంలో ఆవిడ ఇండియా అనేదో ఉంది అక్కడ, అక్కడికి వెళ్ళాలి ఒక్కసారి, లైఫ్లో ఒక్కసారి వెళ్ళాలి అని ఇండియా అనుకుని అక్కడ పోయాడు ఎవరో కొలంబస్, ఇండియా అనుకుని అలా పోయాడు.
<laughs>
ఇదంతా హిస్టరీ. ఈవేళ పరిస్థితులు మారే, కరెంటు వ్యవహారంలో ఇప్పుడు మళ్ళీ మనకి పరిస్థితులు మారే ఇండియా నెంబర్ 1కి వచ్చేసే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. దానికి బాగా దగ్గర దారి ఏంటంటే బంగ్లాదేశ్, పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను, మన పూర్వం ఏదో స్థాన్ అని పేరున్నటువంటివన్నీ కూడా మనమే అయి ఉండాలి. ఎందుకంటే స్థాన్ అనేది సంస్కృత పదం. ఇరాన్ అసలు పేరు అవెస్థాన్, తర్వాత ఇరాన్గా మారింది. అంటే అది కూడా మన దాంట్లోనే అయి ఉండాలి. ఈ అదే ఉజ్బెకిస్తాన్, కజకిస్తాన్, బెలూచిస్తాన్, ఇవన్నీ స్థాన్ స్థాన్ అని తర్వాత వాళ్ళు మతం మారారు.
కజకిస్తాన్.
మతం మారటం మన ధర్మ ప్రకారం తప్పేం కాదు. మన సనాతన ధర్మం ప్రకారం మతం ఏం తీసుకున్నాడు అన్నది అసలు అనవసరం.
వాడు ఎవరిని పూజిస్తున్నాడు అన్నది పూర్తిగా అనవసరం, వాడు ఎలా బతుకుతున్నాడు అన్నదే అవసరం. అదే భగవద్గీత. ఎందుకు భగవద్గీత ఇన్నేళ్ళు అయిపోయినా ఇంత పాపులర్గా బతుకుందండి అంతే.
లైఫ్ స్టైల్, జీవన విధానం.
వాడు బాంబు వేసి హిరోషిమా నాగసాకి మీద బాంబులు వేసిన వాడు ఇమ్మీడియట్గా కోట్ చేసింది భగవద్గీత శ్లోకం కోట్ చేశాడు. ఏంటంటే ఒక్కసారి ఎలా వచ్చిందిరా అంటే ఆ దివి సూర్య సహస్రస్య భవేద్యుగపదుత్థిత అంటే ఆ ఒక్కసారి వాళ్ళు అనేటప్పుడు కనిపించింది. ఒక్క భగవద్గీతలోనే ఉంది విశ్వరూప సందర్శన యోగంలో ఇది ఎలా ఉంటుందిరా.